ఒక గంగానది వింధ్య పర్వతానికి అవతల వైపున వస్తే ఇంకొక గంగా ప్రవాహం వింధ్య పర్వతానికి ఈవలి వైపున వచ్చింది. ఎందుచేత వచ్చింది అంటే, ఒకానొకప్పుడు గౌతమ మహర్షి తపస్సు చేశారు. దేని కొరకు తపస్సు చేశారు అంటే, ఈ గోవుని ఒకదాన్ని సంరక్షించడం కోసం. చనిపోయినది అని అన్నటువంటి గోవు మళ్ళీ బ్రతకాలనేటటువంటి కోరికతో ఆయన చేసినటువంటి తపస్సు ఫలితంగా పరమశివుడు తన జటాజూటంలోంచి విడిచిపెట్టినటువంటి ప్రవాహం దక్షిణం వైపుకొస్తే గౌతమ మహర్షి యొక్క శక్తి వలన ఆయన తపస్సు వలన వచ్చింది కాబట్టి గౌతమి అన్న పేరుతో, ఒక గోవుని బ్రతికించడానికి కారణమైంది కాబట్టి godavari అన్న పేరుతో ఈ దక్షిణం వైపుకి ప్రవహించి వచ్చింది. అలా వచ్చినటువంటి నది జీవనది. మనకి నాసికా త్రయంబక్ అంటారు. త్రయంబకేశ్వరము అని ఒక గొప్ప క్షేత్రం. త్రయంబకుడు అనేటటువంటి పేరు పరమశివునకు అన్వయమవుతుంది. త్రయంబకము అన్నటువంటి పర్వతం కూడా పరమశివుని యొక్క ఐదు ముఖములు ఎలా ఉంటాయో అలాగే ఐదు శిఖరముల చేత ప్రకాశిస్తూ ఉంటుంది అని. సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములని ఐదు శిఖరములతో ప్రకాశిస్తూ ఉంటుంది. అలా ఐదు శిఖరములతో ప్రకాశించేటటువంటి పరమశివుని యొక్క స్థూల స్వరూపమైనటువంటి త్రయంబకేశ్వరంలో ఆ త్రయంబకాచలము అనబడేటటువంటి పర్వత శిఖరముల యందు మొట్టమొదట ఉద్భుతమైంది. తర్వాత అంతర్హితమై మళ్ళీ హర హరిద్వారమునందు ప్రకటనమైంది. మళ్ళీ హరిద్వారం తర్వాత మొట్టమొదట బ్రహ్మగిరిలో పుట్టి హరిద్వారమునందు మళ్ళీ కనపడి అక్కడ అంతర్హితమై గౌతమ మహర్షి ఆరు అంగుళముల లోతు ఉన్నటువంటి శివలింగము ఉన్నటువంటి ఆ ప్రదేశంలో ఆ చేతిలో ఉన్నటువంటి దర్భల కట్టని పెట్టి నీటిని ప్రవాహాన్ని మళ్లించినటువంటి కారణం చేత కుశావర్తము అనేటటువంటి పేరు పొందింది. ఆ కుశావర్తము అనేటటువంటి పేరుతో godavari నది ఆవిర్భవించి మొట్టమొదట చిన్న ప్రవాహంతో ప్రారంభమైనటువంటి నది తర్వాత విశేషమైనటువంటి వేగాన్ని సంతరించుకొని అత్యంత విశాలంగా వెడల్పైనటువంటి ప్రవాహంతో వచ్చి ఎన్ని లక్షల ఎకరాలు పంటలు పండడానికి కారణమైందో, ఎంతమంది నీరు త్రాగి బ్రతకడానికి కారణమైందో, ఎంతమంది ధర్మానుష్ఠానానికి కారణమైందో, అటువంటి తల్లి మన యొక్క పాపములను పోగొట్టగలిగినటువంటి శక్తి కలిగినదై పరమశివుడు ఎటువంటి వర్ణంతో ఉంటాడో స్ఫటికమణినిభం పార్వతీశం నమామి అంటారు. అటువంటి తెల్లని వర్ణంతో ఆ తల్లి ప్రవహించింది. అందుకే godavari నది గురించి చెప్తూ ఒక మాట అంటారు, కంబు శశి రజత శుక్తి విడం శక్తి విడంబ ఆ తల్లి సితఛాయాకలిత డంబరములు నీ అంబులు అమృతోపమ రుచులు అంబామా కొసగుగాత అభ్యుదయంబుల్ అంటారు. తెల్లని వర్ణంతో ప్రవహిస్తూ ఉంటుంది. ఎటువంటి తెలుపు అని ఉపమానం వేశారంటే కంబు, శశి, రజత, శుక్తి. శంఖం ఎలా ఉంటుందో అటువంటి వర్ణంలో తెల్లటి రంగుతో ఉంటాయి ఆ నీళ్లు. అలాగే చంద్రబింబం ఎలా ఉంటుందో అటువంటి తెల్లని రంగు, రజత వెండి ఎలా ఉంటుందో అటువంటి తెలుపు, శుక్తి ముచ్చిపు చిప్ప ఎలా ఉంటుందో అటువంటి తెలుపు. అంత తెల్లటి వర్ణంతో ప్రవహించేటటువంటి godavari నది యొక్క జలములు బాహ్యమునందు మన యొక్క దాహార్తిని తీరుస్తున్నాయి, మనకి అన్నం పెడుతున్నాయి. ఎన్ని ప్రాణులు బ్రతుకుతున్నాయో. అమృతమయమైన పయోధార నహరహంబు ఈ సృష్టికల జంతుకోట్ల రక్షింతువీవు జనని వౌటకు ఏమి సంధియము చెప్పుమా గౌతమీ గంగ ఆలోల ఘనతరంగా అంటారు. అక్కడ కూడా పిలిచినప్పుడు గంగా అని పిలిచారు. ఇన్ని కోట్ల ప్రాణుల యొక్క దాహార్తిని తీర్చి అన్నం తినడానికి, పంటలు పండడానికి కారణభూతమై, ధర్మము నిలబడడానికి కారణమై ఆ తల్లి యొక్క ప్రవాహం మనందరినీ కూడా అనుగ్రహిస్తుంటే అమ్మాని పిలిపించుకోవడానికి ఏం అభ్యంతరం తల్లి అని అడిగారు. గోదావరమ్మ అంటాం అందుకే. అటువంటి తల్లి బాహ్యమునందు ప్రవాహములో ఒక విశేషాన్ని కలిగి ఉంటుంది. అది అందరికీ అనుభవంలో ఉన్నదే. అటువంటి ప్రవాహం అందరి యొక్క దాహాన్ని తీరుస్తుంది, పంట పండడానికి కారణమవుతుంది. అంతవరకే కాదు, పరమశివుని యొక్క జటాజూటము నుండి ఆవిర్భవించినటువంటి పరమపావనమైనటువంటి నదీస్వరూపం కనుక ఆ తల్లికి మనకి అభ్యుదయాన్ని ఇవ్వగలిగినటువంటి శక్తి ఉంది. అలాగే మనకి మన యొక్క పాపములను తొలగించగలిగినటువంటి శక్తి ఉంది. ఏకకాలమునందు పాపములను తొలగించగలిగినటువంటి శక్తిని, అభ్యుదయాన్ని ప్రసాదించగలిగినటువంటి శక్తిని godavari యొక్క అధిష్టాన దైవము పొంది ఉంది. అందుకే త్రికరణ శుద్ధిగా ఆ తల్లి వంక తిరిగి నమస్కారం చేసిన, భక్తితో godavari లో ఉన్నటువంటి నీటిని త్రాగిన, ఆ నీటి యందు స్నానం చేసిన, ఆ తల్లి పట్ల మనకున్నటువంటి భక్తిని ప్రకటనం చేసిన, దాని చేత ప్రీతి పొందినటువంటి అమ్మవారు మన యొక్క పాపములను తొలగించి మన యొక్క అభ్యున్నతికి అభ్యుదయమునకు కారణమవుతుంది.